కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి టీడీపీ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి ఏగూరు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని 19వ వార్డు ప్రజలు ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులు పెట్టి స్వాగతం పలకగా అభిమానులు పూలవర్షం కురిపించారు. యువత బాణసంచా పేల్చి తమ ఆనందాన్ని చాటుకున్నారు. ముందుగా కృష్ణారెడ్డి స్థానిక వరసిద్ధి వినాయక స్వామి గుడిలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. 19వ వార్డు నుండి దావులూరి నరసమ్మ, దావులూరి దావీదు వారి అనుచరులు పెద్ద ఎత్తున వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని, పార్టీ గెలుపుకు కృషి చేయాలని కోరారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కృష్ణారెడ్డి మాట్లాడుతూ కేవలం సేవ చేయడానికి వ్యాపారాలు వదిలి రావడం జరిగిందన్నారు. 19వ వార్డులో ఇప్పటికీ నీటికి ఇబ్బందులు పడుతున్నారంటే పాలకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది అన్నారు. అభివృద్ధిని గాలికి వదిలి దోపిడీ, అరాచకాలు చేస్తూ ఉన్న ఎమ్మెల్యేను మనం మరలా గెలిపించాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేగా నాకు ఒక్క అవకాశం కల్పిస్తే కావలిని అభివృద్ధి పదంలో నడిపిస్తానని అందరూ ఆశీర్వదించాలని కోరారు. 6 నెలలలోపు శంకుస్థాపన చేసి సంవత్సరంలోపు ఫైర్ స్టేషన్ రోడ్డు నుండి ట్రాక్ అవతలకు బ్రిడ్జి ఏర్పాటు చేస్తానని తెలిపారు. ఎక్కడో సుదూర ప్రాంతంలో మౌలిక సదుపాయాలు లేకుండా 6 అంకణాల్లో ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టిస్తే మనం ఉండగలమా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు వస్తే మనకు పరిశ్రమలు వస్తాయని, యువతకు ఉపాధి లభిస్తుందన్నారు. ఒక్కసారి నాకు అవకాశం కల్పించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, జిల్లా పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి ఏగూరి చంద్రశేఖర్, కరీముల్లా, డివి రమణయ్య, నాపా కోటేశ్వరరావు, మహ్మద్ రఫీ, 18వ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి, 22వ వార్డు ఇన్ఛార్జ్ కుందుర్తి కిరణ్ కుమార్, 16వ వార్డు అధ్యక్షులు ఇగుటూరి మాల్యాద్రి, ఎన్ శాంతికుమార్, కాళేశ జిలానీ, ఏకుల శాంతికుమార్, జంబూ సాదిక్, కమ్మిశెట్టి రమణయ్య, నేలపాటి మాల్యాద్రి, ఏగూరి జగన్, నందిపాటి రమేష్, మాజీ కౌన్సిలర్ మస్తాన్ హజరత్ తదితరులు పాల్గొన్నారు.
మీద ఒక పాట రాసించి పాడించి దాన్ని ఒక పేదల మధ్య ఆ పాట వినిపించాలని మీ 19వ వార్డులో దాన్ని ఓపెన్ చేసే నిమిత్తం ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ పాటను ఇప్పుడు ప్లే చేపిస్తాం.
రెండుసార్లు తెలుగుదేశం తరఫున పోటీ కూడా చేసి పార్టీకి దూరంగా ఉండి మళ్ళా ఈ రోజున మేము తెలుగుదేశంలోకి వస్తామని చెప్పి దావులూరి నరసమ్మ గారు వాళ్ళ కొడుకు దావీదు బెంజమిన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లి నువ్వు కూర్చో తల్లి, ముందు ఈరోజు ఈ సభకు నీది, నా పక్కన కొంచెం ఇట్రామ్మా, దా పక్కన అన్న కూర్చోనా, అన్న కొంచెం జరుగునా, అన్న కొంచెం
కళ్ళ రక్తం కారిస్తున్నారు. ఈ టైంలో ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఉద్యోగ కల్పన చేయాల్సినటువంటి ఎమ్మెల్యే గారు ఈ రోజు కూడా గంజాయి కూడా అదనంగా తీసుకొచ్చి కావాలి ప్రజల్ని ఒక మత్తులో తెప్పిస్తూ ఎంతవరకు ధర్మం అని కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దేనికి మనం ఎమ్మెల్యే గెలిపించుకోవాల్సింది? ఎమ్మెల్యే మన కుటుంబాన్ని సాగుతాడా? మన ముందు రోడ్లు వేయాలి, ట్రైన్లు తీసుకురావాలి, వాటర్ ట్యాపులు ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాన్ని కల్పించాలి, ఇక్కడ స్కూల్ బిల్లులు కట్టించాలి. ఏగూరు చంద్రశేఖర్ చెప్పినట్టుగా ఇక్కడ అన్ని వార్డుల్లో ఉంది, ఇక్కడ లేదంటే ఒక రకంగా చిన్న చూపు. ఇక్కడ ఎందుకు కట్టలేదనే ఆలోచన ఎమ్మెల్యే రావాలి. మున్సిపల్ అధికారులతో కూర్చోవాలి, అందరినీ సంచరించాలి, అన్ని ప్రాంతాలు సంచరించి అన్ని ప్రాంతాల్లో ఎక్కడ డ్రైన్లోకి తీసుకురావాలి. ఒక్కటన్నా మీరు గుండెల మీద చేసుకోండి, ఈ 10 సంవత్సరాల కాలంలో కావలి ఎమ్మెల్యే గెలిచిన ప్రతాప్ కుమార్ రెడ్డి మీ ప్రాంతానికి ఒక్క పనైనా చేశాడా అని దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. అందుకు నాకు అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నా, అందుకు నాకు ఒక్క ఓటు ఇవ్వమని మిమ్మల్ని కోరుకుంటున్నా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం. 60 నెలల్లో మీ అభివృద్ధి, 60 నెలల్లో మీ ఖ్యాతిని పెంచేందుకు, మీ తలెత్తుకుని తిరిగేటట్టు, ఏ ఒక్క సమస్య లేకపోయినా చూసేటట్టుగా ఒక బిడ్డగా, మీ ప్రాంత వాసిగా, ఒక పేద కుటుంబంలో పెట్టిన వ్యక్తిగా తప్పకుండా మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటాయని దయించి మీరు అర్థం చేసుకోమని నాకు ఒక అవకాశం ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకా చాలా ఉన్నాయి కానీ కాలాతీతం అవుతుంది కాబట్టి నేను మళ్ళా గౌరవం పోవాలి. నీ బాబుదా పెన్షన్, నీ బాబుదా? చూద్దాం బ్రదర్, రాబోయే రోజుల్లో తొందరలోనే ఉన్నాయి. ఇది సభ్యత కాదు. అందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. ప్రభుత్వం ఏ ఒక్కడు సొత్తు కాదు, ప్రభుత్వం ప్రజల కోసం బతకాలి. అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇవ్వాలి, అర్హులైనటువంటి వాళ్ళకందరూ కూడా కాలనీలు ఇవ్వాలి, అర్హులైనటువంటి వాళ్ళన్నింటినీ కూడా అందరినీ సమానంగా చూడాల్సిన ప్రభుత్వం కావ్య కృష్ణారెడ్డి మీటింగ్ పోతే పెన్షన్ తీసేస్తున్నారంటే వైసీపీ వాళ్ళ గుండెల్లో ఎంత భయం పెట్టిందో ఇక్కడ అర్థమవుతుంది.
మా ఒక్క చేర్పుకే మీరు భయపడితే రేపు కోడ్ వచ్చిన తర్వాత చేరే చేర్పులకి బ్రదర్ బ్రదర్ మీరు కూడా కండ వేసుకోవాల్సి వస్తుందేమో చూసుకోండి బ్రదర్. స్వస్తి పలకండి, స్వస్తి పలకండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.